ముసలి వాళ్ళందరికీ 1వ తారీఖు నాడు వాళ్ళు ఎక్కడికి రాకుండా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇది ఏ చరిత్ర తిరగ రాసిందో దయచేసి మీరందరూ అర్థం చేసుకోమని అడుగుతున్నారు. అంటే గ్రామాల యొక్క సమగ్ర స్వరూపాన్ని అర్థం చేసుకున్నవాడు, గ్రామాల్లో రైతులు, రైతు కూలీలు అందరూ అభివృద్ధి చెందాలని, పండించిన ప్రతి గింజకు గిట్టుబాటు ధర రావాలని, పండించిన ప్రతి గింజకు మరి పూర్తిగా న్యాయం జరగాలని, గిట్టుబాటు ధరలు రావాలని ఈ సంవత్సరం అయితే ఖరీఫ్ సీజన్లో రేపు కొనబోయే ధరలు కూడా ప్రత్యక్షంగా పేపర్ యాడ్ ద్వారా ప్రకటించిన తొలి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి సవినయంగా మనవి చేస్తూ, మీ మధ్యలో ఉండే ప్రభుత్వం, మీకోసమే ఉండే ప్రభుత్వం ఈ రోజున 34 మందికి 1,30,000 రూపాయలు, 1,30,000 రూపాయలు మినుములకు జరిగిన నష్టపరిహారాన్ని మీ అందరికీ చెల్లించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇది దాగుడుమూతల రాజకీయం కాదు, అధికారం కోసం వెంపర్లాడే రాజకీయం కాదు.